వారికి కార్యక్రమానికి సహకరించినటువంటి మాలపాటి పుల్లయ్య చౌదరి గారు అందరూ కూడా ఈ యొక్క జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
దయచేసి నిర్వాహకులకు రైతు సోదరులు సహకరించవలసిందిగా కోరుతున్నాం. గ్రౌండ్లో ఉన్న వాళ్ళు ఇక్కడ ఉండి నిర్వాహకులు మాత్రమే ఇక్కడ ఉండాలి. అందరూ వచ్చి ఇది గందరగోళం సృష్టించవద్దు. దయచేసి నిర్వాహకులకు సహకరించవలసిందిగా కోరుతున్నాం. బ్యాటరీలు ఉన్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు దయచేసి ఏమనుకోవద్దు. మన నిర్వాహకులు తప్ప మిగతా వాళ్ళు దయచేసి బయటకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. సహకరించాలి. భరత్ గారికి సన్మానం చేస్తున్నారు. మీరందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దయచేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, బ్యాటరీలు ఉన్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు బయటకు వెళ్ళి నిర్వాహకులకు సహకరించవలసిందిగా కోరుతున్నాం.
అన్నప్పుడే కట్ అయింది.
ఇది మనందరి బలప్రదర్శన పోటీలు కాబట్టి మనమే సహకరించాలి. మన గౌరవ శ్రీశైలం నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రియతమ శాసనసభ్యులు శ్రీ బుడ్డా రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఎద్దుల ప్రదర్శన పోటీలకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు రాష్ట్ర న్యాయశాఖ మంత్రివర్యులు ఫరూక్ గారికి, అలాగే కేసీ కెనాల్ ప్రాజెక్టు చైర్మన్ బన్నూరు రామలింగారెడ్డి గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ఎడ్ల జతను మన సీనియర్ టీడీపీ నాయకులు కేసీ కెనాల్ ప్రాజెక్టు చైర్మన్ బన్నూరు రామలింగారెడ్డి గారు, అలాగే కౌరా ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ వారు కూడా వారు వచ్చి ఈ ఎద్దుల జతని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
దయచేసి అన్న వ్యాఖ్యాత గారు ఆ ఎద్దుల వివరాలు చెప్పవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. జత యజమానిని సన్మానించవలసిందిగా శ్రీశైలం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త గౌరవనీయులు పన్నూరు రామలింగారెడ్డి గారు మరియు కౌరా ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ వారి తరఫున వారి మిత్ర బృందమైనటువంటి మాలపాటి పుల్లయ్య చౌదరి గారు, శ్యామసుందర్ రాజు గారు, మోహన్ వంశీ గారు జనరల్ మేనేజర్ మరియు గాజులపల్లి కుట్టి రసూల్ గారు, మనవడు మౌలాలి గారు, బాబయ్య గారు అందరూ కూడా ఆ యొక్క సన్మాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే కుమారి యశస్విని రెడ్డి గారు ఎంపీపీ రావాలి మేడం, సన్మాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. శాలువాతో సత్కారం జరుగుతుంది. Srisailam KC canal project committee chairman Pannuru Ramalinga Reddy గారు మరియు కౌరా ప్రైవేట్ లిమిటెడ్ తరఫున మాలపాటి పుల్లయ్య చౌదరి గారి తరఫున వారి మిత్రులు శ్యామసుందర్ రాజు గారు, జనరల్ మేనేజర్ మోహన్ వంశీ గారు, మౌలాలి గారు, బుగ్గి రసూల్ గారి మనవడు మరియు బాబయ్య గారు, మహానంది మండల ఎంపీ అయినటువంటి కుమార్ యశస్విని రెడ్డి గారు శాలువాతో సన్మానిస్తున్నారు. RK BULLS దంపతులు ఇద్దరిని కూడా రామకృష్ణ చౌదరి గారు వారి ధర్మపత్ని గారిని శాలువాతో సన్మానించే యొక్క మహానందీశ్వరుని ఫోటో, మహానందీశ్వరుని ప్రసాదాన్ని కూడా అందజేస్తున్నారు.
Thank you అండి జీవన్ కుమార్ గారు, స్కోర్ ట్యాగ్ చేసినందుకు thank you very much. ఏం బ్రో? 2500. జియో.
2500 వచ్చాను. ఎంత పెట్టినా పెట్టడము?
1000 పెట్టిన. 10,000 ఎంత? టాప్ పెట్టేసిన.
10,000 పెట్టినావా?
720. నా ఎస్ఎస్ఆర్ బుల్స్ 4వ నెంబర్ అండి. లేదు, ఇదే ఒకటే అంతే, చేయలే, ఆన్ చేయలే.
మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఎడ్ల ప్రదర్శన పోటీలకు ప్రారంభిస్తున్నా ప్రారంభిస్తున్నాం. మీకు అందరికీ కూడా మహానంది మండల రైతు సోదరుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామన్నా మీ ఇద్దరికి. మన ఈ సంవత్సరం జరుగుతున్నటువంటి ఈ పోటీలు మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో సీనియర్ పొలిటీషియన్, రాష్ట్రంలో పదవి అంటే ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి కూడా మినిస్టర్ గా ఉన్నటువంటి మన ఫరూక్ అన్న గారి చేతుల మీదుగా ప్రారంభించడం అందరికీ చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ పోటీల్లో పాల్గొన్నటువంటి ముఖ్య అతిథులందరికీ కూడా మహానంది మండల రైతుల తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఎద్దుల జత పోటీలు ప్రారంభించిన కేసీ కెనాల్ ప్రాజెక్టు చైర్మన్ గారికి, అలాగే గౌరవ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కొంచెం వెనక్కి రా బ్రో. బ్రో కొద్దిగా బాగుందరా.
దయచేసి సార్, పోలీస్ శాఖ వారికి ముఖ్య విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ నిర్వాహకులకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నది. దయచేసి నిర్వాహకులు అలాగే బ్యాచ్ తప్ప ఇతరులు సహకరించి కొద్దిగా బయటకు పోతే మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసిన వాళ్ళం అవుతాం సార్.
కొంచెంసేపు ఉన్నా కట్ చేసి మళ్ళీ పెడతా. సారీ.
దయచేసి మా విన్న